శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం 10వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుని కళ్యాణోత్సవాన్ని అశేష భక్తజన సందోహం నడుమ కమనీయంగా నిర్వహించారు. తొలుత సుప్రభాత సేవ, కుంకుమార్చన, కలశార్చన, అగ్ని ప్రతిష్టాపన, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివార్ల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి వేద మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ మాంగళ్య క్రతువు కమనీయంగా జరిపించారు. అనంతరం స్వామివార్ల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి వేద మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ మాంగళ్య ధారణ క్రతువు జరిపించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద
గోవింద.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద గట్టిగా.
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద.